And now, let me call Queen of Warangal, whose achievements and contributions are noteworthy, Queen Rudramadevi garu.
శుభవార్త మహాప్రభు, పట్టపురాణి శోమంబదేవి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఆహా, ఎంత వినసొంపైన వార్త చెప్పారు శివదేవయ్యల వారు. కానీ ప్రజలు కోరుకుంటున్నది ఇది కాదే, వాళ్ళు వారసులను కోరుకుంటున్నారు. బహుశా ఈ వార్త విన్న శత్రువులు మనకంటే ఎక్కువగా ఆనందిస్తారు. మహాప్రభు, పుట్టింది ఆడబిడ్డ అని పురుడు పోసిన నా భార్యకు, మీకు, నాకు, మహారాణి వారికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. రుద్రాంశ సంభూతురాలిగా జన్మించిన ఈ ఆడబిడ్డకు రుద్రమదేవి అని పేరు పెడదాం. ప్రజలకు మగబిడ్డగా రుద్రదేవ యువరాజుగా పరిచయం చేద్దాం మహాప్రభు. ధూర్జయ కుల వంశస్థుడు, కాకతీయ సామ్రాజ్య భావి సామ్రాట్ శ్రీ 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 రుద్రదేవ యువరాజుల వారు. కాకతీయ మహాసామ్రాజ్యం తూర్పున కళింగ దేశం, దక్షిణాన కర్ణాటక దేశం, కంచి వరకు సువిశాల దాశీన దేశమంతా సుఖ సంతోషాలతో ఉండాలన్నదే నా కోరిక. కాకతీయ జీవనదులు కృష్ణా, గోదావరి, మంజీర, ఆ జీవనదుల ప్రవాహానికి అడ్డుపడి మన రాజ్యం కరువు కాటకాలతో అలమటించాలని ఆ దేవగిరి మహారాజు పగటి కలలు కంటున్నాడు. ఆకాశం నుండి కురిసే వానను ఎవడైనా ఆపగలడా? చినుకు పడదా? చిగురు తడవదా? ఈ నేల పులకించదా? ఆ వాన నీళ్ళే చాలు. ఆ నీటిని చెరువుల్లో భద్రపరుచుకుందాం. ఈ సమస్య తీరేంత వరకు మీ అందరికీ పన్నులు రద్దు చేస్తున్నాను. ఒరేయ్, నీళ్లు ఆపుతారా నీళ్లు? మీ దేవగిరి సైన్యం రక్తంతో మా కాకతీయ చేళ్ళు కడుగుతానురా. మనం యుద్ధం చేయాలే కానీ మనం ముందు తరాలను బ్రతికించుకోవడానికి, మనం చావడానికి కాదు. ఒరే పిరికి పంద, ఇన్నాళ్ళు నా తండ్రికి క్షమాభిక్ష పెట్టానని విర్రవీగుతున్నావు కదరా. ఈ రోజు నీకు నేను క్షమాభిక్ష పెడుతున్నాను. పో, వెళ్ళిపోరా. రే, ఎవరి మీదరా నీ పగ? సాటి భారతీయుల మీదనా? రే, ఎందుకనిరా? మనం రాజులమయ్యింది మనం వాళ్ళని సుఖ సంతోషాలతో ఉంచడానికి కానీ బానిసత్వం చూపించడానికి కాదు. నా సామంతరాజులకు అందరికీ నేను ఇచ్చే సందేశం ఇది. రే, ఆడదాన్నే కించపరుస్తావా? ఎక్కడ స్త్రీ శక్తి లేకపోతే శక్తిహీనున్నవుతానా అని ఆ శివుడే భార్యకు తనలో అర్ధభాగాన్ని ఇచ్చాడు కదరా. దేవుడిలోనే సగమైన స్త్రీమూర్తి సింహాసనాన్ని అధిరోహిస్తే తప్పేంటి? రే, ఆడదాన్ని అవమానించిన ప్రతి ఒక్కరూ వాళ్ళ వినాశనాన్ని వారే కోరి తెచ్చుకున్నారా? ప్రజలందరినీ సుఖ సంతోషంతో ఉంచడమే మన రాజులందరూ చేయవలసింది. నా సామంత రాజులకు నేను ఇచ్చే సందేశం ఇదే. జై కాకతీయ మాత.